నమస్తే అండి, నా పేరు రంగారెడ్డి. నేను తెలంగాణ స్టేట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రీసెర్చ్ జియాలజిస్ట్ అండి. చూడండి, ఈ రైతు పేరు మల్లయ్య. ఈ మల్లయ్యకున్న 8 ఎకరాల పొలంలో దాదాపు ఇప్పటికి 20 బోర్లు వేశారంట అండి. 20 బోర్లు ఫెయిల్ అయినాయి. ఈ సంవత్సరం ఈయన చిన్న కొడుకుకు పంచగా 4 ఎకరాలలో అతను 4 బోర్లు వేస్తే ప్రతి బోరు కూడా ఈ విధంగా డస్ట్ వచ్చిందండి. చూడండి రైతులారా, మీకు రిపీటెడ్గా చెప్తుంటామండి, ఇలాంటి డస్ట్ అంటే మనకు సిమెంట్ కలర్ డస్ట్ ఈ విధంగా వస్తే గాన మీరు సొంతంగా టెంకాయ పుల్లల ద్వారా వేసినప్పుడు 150 ఫీట్ల తర్వాత ఇదే పరిస్థితి ఉంటాయి కానీ దయచేసి బోర్లు బంద్ చేసుకోండి, లోతుకి వేయొద్దండి. లేదు జియాలజిస్ట్ని సంప్రదిస్తే మటుకు వాళ్ళు చెప్పిన రికమెండేషన్ వరకు వేసుకోండి. బోర్లు సక్సెస్ కావాలంటే మీకు ప్రతిసారి మేము చెప్తూనే ఉంటామండి, బోర్ అనేది డ్రిల్లింగ్లో బెచ్చులు బెచ్చులు రావాలండి. అంటే ఈ విధంగా చిప్స్ రావాలా, అప్పుడు మాత్రమే ఆ రాయి అనేది శిథిలీకరణం చెంది లోపల నీళ్ళు వచ్చే పరిస్థితి ఉంటుంది. ఈ విధంగా సిమెంట్ కలర్ వస్తే గాన మీరు సొంత నిర్ణయం తీసుకొని బోర్లు వేయొద్దండి. చూడండి, రైతు ఈ సంవత్సరమే 4 బోర్లు 300 400 వేసుకొని నష్టపోయారు. చూడండి, ఇది ఒకటో బోర్ అండి, మిగతా 3 బోర్లు కూడా మీకు చూపిస్తా. చూడండి, తనది ఇది రెండో బోర్ అండి. చూడండి, ఇది కూడా సేమ్ డస్ట్ అండి. అక్కడ ఏదైతే ఏ విధంగా అయితే నల్ల డస్ట్ వచ్చిందో ఇక్కడ కూడా సిమెంట్ డస్ట్, ఇది కూడా చూడండి, ఇది ఫెయిల్. ఇంకా మూడో చూపిస్తారండి. ఇది తను వేసిన మూడో బోర్ అండి. చూడండి, సేమ్ ఆ రెండు బోర్ల మాదిరి ఇది కూడా మొత్తం డస్ట్ వస్తుంది. చూడండి, మొత్తం సిమెంట్ కలర్ డస్ట్. రండి, నాలుగో బోర్ చూపిస్తా. చూడండి, నాలుగో బోర్ దగ్గరికి వెళ్తున్నాం మనము. చూడండి, ఇక్కడ ఈ బోరు ఎంత లోతు వేసినావా? ఈ బోరు 700 ఫీట్లు వేసారంట అండి. చూడండి, దాదాపు 2 ట్రాక్టర్ల డస్ట్ వచ్చింది. చూడండి ఇక్కడ, చూడండి, ఇది కూడా సేమ్. చూసారా రైతులారా, ఇతనే ఈ సంవత్సరం వేసిన 4 బోర్లలో కూడా ఈ సిమెంట్ డస్ట్ రావడం కారణంగా లోపల ఎలాంటి రాతి పొరలు లేని రాయండి, అంటే అఖండపు రాయి ఉంటే ఈ విధంగా మనకు డస్ట్ వస్తుందండి. సో రైతులారా, నా విజ్ఞప్తి ఏంటంటే మీకు అందుబాటులోని జియాలజిస్ట్ను సంప్రదిస్తే ఇంత పెద్ద ఎత్తున మీరు నష్టపోకుండా ఉంటారండి.